హాయ్ అండి, హలో. ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియోలో అయితే మా లవ్ స్టోరీ గురించి చెప్పా కదా. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే ఇంకా 1 ఇయర్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత ఇంక ఇక్కడికి మా వారికి రూమ్ అయితే ఇచ్చారండి, అంటే క్వార్టర్స్ అయితే ఇచ్చారు. ఇంకా క్వార్టర్స్ ఇవ్వటం వల్ల ఇంకా ఫ్యామిలీని కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా అప్పుడు నేను కూడా అయితే వచ్చాను, 2016లో వచ్చానండి. ఇంకా వచ్చిన తర్వాత అంటే మా ఫస్ట్ మ్యారేజ్ డే టైంకి నాకు థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ అండి. ఇంకా అలా వచ్చేసిన తర్వాత అంటే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేసాం. ఏంటంటే అప్పుడు మా వారికి అయితే శాలరీ చాలా తక్కువ. బయటికైతే వచ్చినాను, లోపల అయితే బాగా ఉబ్బదీస్తుందని. అయితే అప్పుడు మా వారికి అయితే శాలరీ అయితే చాలా అంటే చాలా తక్కువ అండి. అయితే ఎంతంటే స్టార్టింగ్ తను చేసేటప్పుడు 8,000తో స్టార్ట్ చేశారు. ఇంకా నేను వచ్చినప్పుడు కూడా అదే శాలరీ ఉంది, 8,000. ఆ 8,000లో అయితే 5,000 చిట్టి అయితే వేసేవాళ్ళండి. అంటే 1 lakh చిట్టి ఉంటుంది కదా, ఆ 1 lakh చిట్టి అయితే వేసేవాళ్ళు. ఇంకా 3,000 ఉండేవి. ఆ 3,000లోనే రైస్ బ్యాగ్, ఇంట్లోకి సరుకులు, అలానే అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా కాబట్టి ఎలా లేదన్నా హాస్పిటల్ ఖర్చులు అవి ఇవి ఉంటాయి కదా, అలానే ఫ్రూట్స్ కానీ వాటికని వీటికని ఉంటుంది కదా. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యేదండి. అదొకటను. నాకైతే ఇంకా పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చా కాబట్టి, పల్లెటూరులో ఉన్నా కాబట్టి, చిన్నప్పటి నుంచి పల్లెటూరులో ఉండొచ్చిన దాన్ని కాబట్టి సిటీకి రాగానే ఏది చూసినా కానీ కొనాలనిపించేదండి. ఇదంతా నేను ఓపెన్గా చెప్పేస్తున్నానని, అంటే అప్పుడు నేను పడ్డ, మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని అయితే నేను షేర్ చేస్తున్నానండి. వీటి గురించి అయితే మీరు కింద అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా పల్లెటూరు నుంచి వచ్చా కాబట్టి సిటీకి ఏది చూసినా సరే నాకు కొనుక్కోవాలనిపించేది. అదొకటి. నాది అప్పుడు చాలా చిన్న ఏజ్ అండి. అయితే ఇంకా ఏది చూసినా కొనాలనిపించేది. ఈయన్నేమో నేను ప్రతి ఒక్కటి అడిగేదాన్ని. ఈయనకేమో కొనిపించాలని ఉన్నా కానీ అమౌంట్ అయితే అస్సలు ఉండకపోయాయి. చెప్పా కదా, వచ్చిన 8,000లో 5,000 ఏమో అదే చిట్టీకి, 3,000 ఏమో ఇంక ఇంట్లో సరుకులకి వాటికి వీటికి అలా సరిపోయినా సరిపోకపోయినా అలా అయితే సరిపెట్టుకునే వాళ్ళం. ఇంకా అలానే ఒక్కొక్కసారి అయితే అమౌంట్ అయితే సరిపోకపోయాయండి. సరిపోకపోతే ఇంకా ఒక్కొక్కసారి అయితే ఇంకా ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది కాబట్టి హాస్పిటల్ ఖర్చులకి వాటికి వీటికి ఇంకా అమ్మ వాళ్ళు అయితే వేసేవాళ్ళు. ఇంకా ప్రతిసారి కూడా వాళ్ళని అయితే అడగలేం కదా, ఇంకొక్కొక్కసారి అయితే వేసేవాళ్ళు, ఇంకొక్కొక్కసారి అయితే అలానే సర్దుకునే వాళ్ళం. అలానే ఇంకా అప్పుడు నేను చాలా అంటే చాలా వీక్ ఉండేదాన్ని. అప్పుడు నేను 35 kgs ఉండేదాన్ని అండి, నాకు బాగా గుర్తు. చెకప్ కానీ డాక్టర్ వెళ్తే ఆమె అన్నది, నువ్వు చాలా వీక్ ఉన్నావు, మంచి ఫుడ్ తీసుకోవాలి, అలానే లోపల బేబీ కూడా కొంచెం వీక్గా ఉంది, డైలీ బాదం పప్పు జీడిపప్పు అవి అయితే తినాలని అయితే చెప్పారు.
డైలీ నానబెట్టినవి తినాలని చెప్పారు. ఆ సిచ్యువేషన్లో అయితే ఇంక అసలు మేమైతే కొనుక్కోవాలని అని చెప్పి మా వారు ఎలాగూ ఎక్కువ ఎక్కువ తీసుకురాకోకుండా, నాకైతే బాగా గుర్తండి ఏంటంటే ఆల్మండ్స్ ఖచ్చితంగా వాడాలనేది చెప్పారు కదా మా వారైతే. 100 గ్రాములు అయితే ఆల్మండ్స్ తీసుకునేవాళ్ళు. బాదం పప్పు అవి 100 గ్రాములు 100 రూపాయలు అయిపోయాయి, 100 రూపీస్ అయ్యి. డైలీ ఒక్కటే నానబెట్టుకునేదాన్ని. డైలీ ఒక్కటే నానబెట్టి మార్నింగ్కి తినేదాన్ని. ఇంకా అంటే డాక్టర్ తినమన్నారు కదా అని చెప్పి అయితే తినేదాన్ని అండి. అప్పుడు ఇంకా లేకపోయినా సరే హెల్త్ మంచిగా ఉంటుందని చెప్పేసి అయితే తనైతే ఇంకా అలా తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా అలా అయితే అలా వచ్చిందండి. మీరు చెప్తే నమ్మరు కానీ అసలు ఆ మూమెంట్లో అయితే, కాకపోతే రూమ్ రెంట్ ఉండకపోయేది. రూమ్ రెంట్ లేదు, ఎందుకంటే క్వార్టర్స్ ఇచ్చారు కాబట్టి కంపెనీ క్వార్టర్స్ ఫ్రీయే అది. ఇంకా కొన్నాళ్ళు అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత పడుకునేదాన్ని. 8th month 9th month వారైతే ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి తీసుకోవాలని అనుకునేవాళ్ళు. కానీ ఆ సిచ్యువేషన్లో అమౌంట్ ఇంకా మాది కొంచెం లైఫ్ అనేది టర్న్ అయ్యింది అంటే ఇంకా పిల్లోడు పుట్టాడని ఇంక నేనైతే డెలివరీకి వెళ్ళిపోయాను. పిల్లోడు పుట్టాడు. ఇంకా డెలివరీ నుంచి వచ్చిన తర్వాత మా ఇంటికైతే అంతకుముందు అసలు మేము బాబానైతే అస్సలు నమ్ముకోలేదని, అంటే తెలియదు కూడా అసలు బాబా గురించి అయితే నాకు అసలు తెలియదు. అంతకుముందు నేను ఎప్పుడూ అసలు అంతగా ఆలోచించిందే లేదు. పిల్లోడు పుట్టిన తర్వాత మా ఇంటికి అయితే మా రిలేటివ్స్ అయితే వచ్చారు. అంటే మా పెద్దనాన్న వాళ్ళు, వాళ్ళు బాబా భక్తులండి. అసలు ఎవ్రీ ఇయర్ షిరిడి వెళ్తారు. అలానే బాబాకి బాగా భక్తులు. అయితే మేము అట్లా సిచ్యువేషన్లో ఉంటే తనైతే ఏం చెప్పారంటే, మీరు ఒక్కసారి బాబాని నమ్ముకొని చూడండి, నువ్వు ఒక్కసారి దండం పెట్టుకో అమ్మ బాబాకి, నువ్వు కూడా పెట్టుకో అని చెప్పి నాకు మా వారికి అయితే ఇద్దరికీ చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా సరే అని చెప్పేసి మామూలుగా రెగ్యులర్గా దండం పెట్టుకుంటాం కదా, పెట్టుకునేటప్పుడు ఈయన మా పెద్దనాన్న చెప్పిన మాట అయితే గుర్తొచ్చింది. సరే ఒకసారి బాబాకి దండం పెట్టుకుందాము, మన మనసులో కోరిక ఏది కోరుకున్నా సరే నెరవేరుతుందని చెప్తున్నారు కదా అని చెప్పేసి ఆ రోజైతే మా పెద్దనాన్న బాబా గారి గురించి అయితే 15 మినిట్స్ అయితే చెప్పారండి. ఇలా ఇలా అని వాళ్ళకి జరిగిన సిచ్యువేషన్స్ అవన్నీ చెప్పారు. ఇంక నేను కూడా ఏం చేస్తా, సరే ఒకసారి చూద్దామని చెప్పి నేనైతే బాబా గారికి అయితే మనస్ఫూర్తిగా నేను మా వారైతే ఇద్దరం దండం పెట్టుకున్నామండి. మీరు నమ్మండి నమ్మకపోండి గొప్పలు, కొంతమంది అయితే నమ్మరు అంత త్వరగా. నేనైతే చెప్తున్నానండి, ఖచ్చితంగా నేను అలా దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని ఒక 2 గురువారాలు బాబా గుడికి అయితే వెళ్ళేదాన్నండి. అంటే మా ఇంటికి కొంచెం దగ్గరే బాబా గుడి, అయితే వెళ్ళేదాన్ని. అలా 2 గురువారాలు 3 గురువారాలు వెళ్ళానండి. నాలుగో గురువారానికి మా వారికి అనుకోకుండా ఇంక్రిమెంట్ పెరిగిపోయింది. 8,000 శాలరీ అని చెప్పానా, సడన్గా 10,000 పెరిగిందండి, 18,000 అయింది. అసలు ఎంత షాక్ అంటే అంత షాక్ అయిపోయాను, ఎంత ఘనంగా రిజల్టా అని.
అలానే నాకు అది 10,000 శాలరీ పెరగక ముందు ఈ 2 వారాలు వెళ్ళానని చెప్పా కదా గురువారము, నాకు కల్లోకైతే కనిపించారు. మామూలుగా ఏమని కనిపించారంటే, నాకు డైలీ గురువారం గురువారం నాకు గుడికి రావాలి అని చెప్పేసి అయితే బాబా గారు మామూలుగా తెల్ల వస్త్రాలతో అయితే కనిపించారు. ఇంక నేను కల్లో ఇంకా అది అయిపోయిన తర్వాత నేను తెల్లారి మా వారికి చెప్పాను, ఇలా నాకు కల వచ్చింది అంటే, సరే మరి బాబా గారే వచ్చి చెప్పారు కదా, నువ్వు వెళ్ళు, మనం కూడా వెళ్దాం, నేను కూడా వస్తాను అని చెప్పేసి అందరం ముగ్గురం వెళ్ళేవాళ్ళం, పిల్లోని తీసుకొని మేమిద్దరం గురువారం గురువారం వెళ్ళిన తర్వాత, అలా వెళ్ళిన తర్వాత బాబా గారు చెప్పారని గురువారం గురువారం గుడికి వెళ్ళిన తర్వాత ఫోర్త్ గురువారం ఇలా సడన్గా అనుకోకుండా ఎన్ని 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ఆ 8,000కే చేసేవాడు. ఇలా బాబా గారి గుడికి వెళ్ళేసిన ఒక 3 వారాల తర్వాత నాలుగో వారం సడన్గా అనుకోకుండా వేరే వాళ్ళ ప్లేస్లోకి మా వారిని పోస్ట్కి చేసేసారు. చేసేసిన తర్వాత వాళ్ళ శాలరీ ఇంకా పిఎఫ్ చేసేసి ఇంక్రిమెంట్ అయితే పెంచేశారండి. 10,000 పెంచేశారు ఒకేసారి, 18,000 అప్పుడు చేసేసారు. అలా చేసేసిన తర్వాత ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యామో. మళ్ళీ ఇంకా ఆ రూమ్స్ దగ్గర నుంచి వేరే రూమ్కి కూడా షిఫ్ట్ చేశారు. అంటే ఇంకొంచెం బెటర్ రూమ్స్ అయితే ఇచ్చారు, క్వార్టర్స్. అంటే శాలరీ ఇంక్రీజ్ అయింది కదా, బెటర్ రూమ్స్కి అయితే చేంజ్ చేశారు. అలా చేంజ్ చేసిన తర్వాత అలా చేంజ్ అయిన మళ్ళీ 1 ఇయర్కి ఏమైందంటే మళ్ళీ 10,000 పెరిగారు. ఇంకా అప్పటి నుంచి ఇంక మేము బాబా గారిని పక్కా నమ్ముకున్నాం. ప్రతి వారం గురువారం గురువారం వీలున్నప్పుడల్లా గుడికి వెళ్ళటం, ఇలా ఇంట్లో గురువారం గురువారం పూజ చేసుకోవటం, ఇలా అయితే బాగా నమ్మామండి. బాగా నమ్మిన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఇంకా మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ 10,000 ఇంక్రిమెంట్ అయితే వేసేసారు. 28,000 అయితే అయ్యింది. అలా అయిపోయిన తర్వాత అసలు మీరు చెప్తే నమ్మరు కానీ పెరిగిన ప్రతిసారి 10,000 10,000 పెరుగుకుంటూ అయితే వచ్చిందండి. అసలు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి బాబా గారు. ఇంకా అసలు అలా అయితే మా లైఫ్ అయితే టర్న్ అయిపోయింది బాబా గారి దయ వల్లే. అలా అయిపోయిన తర్వాత మధ్యలో మేమైతే ఇక్కడ కొంచెం జాబ్ని అయితే రిజైన్ చేయాల్సి అయితే వచ్చింది. రిజైన్ చేసి మళ్ళీ ఊరు వెళ్ళటం, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావటం, అసలు ఇదంతా అటెళ్ళి ఇటెళ్ళి ఎందుకు వచ్చాం అన్నది నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఎందుకంటే ఇదంతా మళ్ళీ లెంత్ అయిపోద్ది వీడియో. అందుకని నేనైతే షార్ట్ అండ్ స్వీట్గా చిన్న చిన్న వీడియోస్ అయితే చేసి పెడుతున్నానండి. అంతా ఒకటే వీడియోలో పెట్టినా కానీ మీకు బోర్ కొట్టిద్ది కదా, అందుకని చెప్పేసి నేను చిన్న చిన్నగా కొంచెం కొంచెం వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా అలా 28,000 అలా పెరిగిన తర్వాత మళ్ళీ అటు వెళ్ళి ఇటైతే వచ్చేసామండి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ శాలరీ పెంచారు. ఇలా నాకు అసలు ఆ థాట్ ఎలా వచ్చింది, బాబా గారి గురించి నేనైతే ఒక వ్రతం చేసేదాన్నండి. అసలు ఆ వ్రతం ఎలా చేయాలి ఏంటన్నది, అసలు నేనేమేమి కోరికలు కోరుకున్నాయి అన్నీ నెరవేరినాయండి నాయి. కోసమే నేనైతే పూజ చేయట్లేదు, ఆయన్నైతే ఫుల్గా నమ్మేసాం మేము. నమ్మేయటం వల్ల ఆ నమ్మకం అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. మనం చేయటం చేయకపోవడం తర్వాత సంగతి, మనకి మంచి జరుగుతుంది అన్న నమ్మకం అయితే మనకైతే ఉండాలి కంపల్సరీగా.
ఆ నమ్మకం వల్లే మనం ఏదైనా సాధించగలుగుతాము. అదైతే కంపల్సరీగా అది మన మైండ్లో పెట్టుకోవాలి. ఇస్తారు ఇవ్వరు అన్న సంగతి తర్వాత పక్కన పెడితే, ముందైతే మనం వంతు మనం మనస్ఫూర్తిగా ఆయనకైతే దండం పెట్టుకోవటం అయితే మనస్ఫూర్తిగా పెట్టుకోవాలి. మనకున్న దాంట్లో ఎదుటి వారికి సహాయం చేయటమేనండి. అంతకు మించి ఆయన అయితే ఏం కోరుకోరు. అలా అయితే బాబా గారి దయ వల్ల, సాయినాథుడి దయ వల్ల మాకైతే అలా అయితే లైఫ్ అయితే టర్న్ అయిపోయిందండి. ఇంకా అలానే ఇంకా అసలు మేము వేరే చోటకి వెళ్ళామని చెప్పాం కదా, మా ఊరు వెళ్ళి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చాము ఏంటని నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అలానే నా సెకండ్ ప్రెగ్నెన్సీలో మా హనీ అయితే అసలు పుట్టిద్దనే అనుకోలేదండి. అసలు అలా అయితే జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూషన్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.